SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. అమెరికా పర్యటన చేస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ కు అమెరికాలో నివసిస్తున్న పాకిస్తాన్ ప్రజలు ఆసిఫ్ మునీర్ నువ్వొక పిరికి పంద, నువ్వు అవినీతికి మారు పేరు, పాక్ ప్రజల డబ్బుతో నువ్వు ఇక్కడ జల్సాలు చేస్తున్నావు, నీకు రోజులు ముగిసాయి అనే నినాదాలతో ఘోరంగా అవమానించారు.
Shame on you! Shame on you! Shame on you!
పశ్చిమాసియాలో ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా అలీ ఖమేనీ చేసిన ఓ సోషల్ మీడియా పోస్ట్ ఈ ఆందోళనను రెట్టింపు చేసింది. యుద్ధం మొదలైంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయంగా కలకలం రేపుతున్నాయి.
పాకిస్తాన్తో కాల్పుల విరమణ విషయంలో అమెరికా పాత్రేమీ లేదని భారత ప్రధాని నరేంద్ర మోదీ ట్రంప్ కు తేల్చి చెప్పారు. ఇద్దరి మధ్య దాదాపు ముప్పై ఐదు నిమిషాల పాటు జరిగిన ఫోన్ సంభాషణలో మోదీ పలు అంశాలపై స్పష్టతనిచ్చారు.
మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో ఇవాళ తెల్లవారుజామున భారీ ఎన్కౌంటర్ జరిగింది. చింతకూలు, కొయ్యలగూడెం, కొండమొదలు పరిసర అటవీ ప్రాంతాల్లో భద్రతా బలగాలు మావోల మధ్య జరిగిన కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టు కీలక నేతలు మృతి చెందారు.
అటు ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం ఆరవ రోజుకు చేరుకోగా ఇరాన్ ప్రజలు సుప్రీం లీడర్ గా చెప్పుకునే అయతుల్లా అలీ ఖమేనీ ఎక్కడ దాక్కున్నారో అమెరికాకు ఖచ్చితంగా తెలుసు అని, ప్రస్తుతానికి అమెరికా అతన్ని చంపాలి అని అనుకోవడం లేదు అని, ఎటువంటి షరతులు లేకుండా లొంగిపోవాలి అని తన సొంత ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో కోరారు.
తూర్పు ఇండోనేషియాలోని లెవతోబీ లకి పర్వతం రెండు గంటల్లో యాభై సార్లు బద్దలు అయ్యి పది కిలోమీటర్ల ఎత్తు మంటలు బూడిద ఎగసి పడుతున్నాయి. కాగా పద్దెనిమిది వందల ఎనభై మూడులో పేలిన ఇటువంటి అగ్నిపర్వతం ముప్పై ఆరు వేల మంది ప్రజల ప్రాణాలను తీసుకుంది.
టీటీడీ బోర్డు అత్యవసర సమావేశంలో రేణిగుంట ఎయిర్పోర్టు పేరును శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా మార్చాలని కీలక నిర్ణయం తీసుకుని ఈ ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచింది.
ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెంలో ఉడాన్ పథకం కింద కొత్త విమానాశ్రయం కోసం భూసేకరణ నిమిత్తం కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల డెబ్బై ఒక్క కోట్లను మంజూరు చేసింది. పశ్చిమ గోదావరి ప్రజల దశాబ్దాల ఎదురుచూపు ఫలించింది అని, ఈ ప్రాంతాల్లో ఆక్వా, అగ్రి సంబంధిత పరిశ్రమలతో క్విక్ కనెక్టివిటీ రావడం వల్ల ఉద్యోగావకాశాలు పెరుగుతాయని ప్రజలు ఆశిస్తున్నారు.